ఇంకా కలుపు మొక్కలంతా తీసాము, అంత తీయలేదు, కొంతవరకు తీసాము. అదే కొంచెం వీడియో తీస్తున్నాను. ఇగోండి ఇది రెక్క మందార. కాకపోతే మొత్తం చెప్పాను కదండి, మొత్తం కందిరీగలు అనేవి తినేస్తున్నాయి, ఒక్క పువ్వు కూడా ఉంచట్లేదు. ఇది ఏదో మిగిలింది చూడండి ఎలా కొరికేసాయో. అంతే మొత్తం పువ్వులన్నీ ఇగోండి ఆల్రెడీ తింటుంది చూడండి. ఇదిగా అంతే. మరి ఈ సీజన్ వస్తే మనకు పువ్వులు దొరకవు అస్సలు. అండి ఈ లైన్ అంతా ఇలాగ మడుల్లాగా చేశాను. పసుపు వాడంబరాలు ఉంది ఇక్కడ చిన్న, ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్ కొమ్మ నాటాను. అదంతా కూడా చూడండి ఎలా ఉందో, చిన్న అడవులా ఉంది. అదంతా కూడా తీయాలి ఇంకా కలుపు మొక్కలు. ఇక్కడ ఈ పువ్వులు చాలా బాగుంటాయండి. ఈ అంట్లు అయితే క్రింద ఎన్ని అయ్యాయో కొన్ని నుంచి మిగతావి ఎవరైనా అడుగుతుంటే ఇస్తున్నాను. ఈ పువ్వులు కూడా చాలా బాగా అవుతాయి. పువ్వులు అయిన తర్వాత మనం ప్రూనింగ్ చేసేయాలి. అండ్ ఇక్కడ సన్నజాజులు అవుతున్నాయి. కొంచెం ఇప్పుడు కలుపు మొక్కలను తీసాక మరి కొంచెం గత్తం వేస్తే ఇంకా బాగా అవుతాయి. ఇక్కడ వరకు కొన్ని ఇంకా తీయలేదు. ఇక్కడ తెలుపు మిర్చి ఉంది, ఇదిగోండి తెలుపు మిరపకాయలు ఇవన్నీ. ఇక్కడ మళ్ళీ పసుపు వాడంబరాల కొమ్మలు మీకు ఎక్కడ చూసినా ఉంటాయండి. నేను కొమ్మలే నాటాను. ఇది మారేడు మొక్క, అంటే పెద్దది ఆల్రెడీ చాలా పెద్ద మొక్క ఉంది. అగోండి అదంతా మారేడు మొక్కే. కాకపోతే ఇవి క్రింద పడినవి. బొప్పాయి మొక్కలు చూడండి, చిన్న చిన్న మొక్కలకి కాయలు అవుతాయి. ఈ రకం అయితే బాగుంటున్నాయి. ఇంతకుముందు ఇలాగే తెలిసిన వాళ్ళు ఒక బొప్పాయి పండు ఇచ్చారు, వాళ్ళకి తోట ఉందని, ఆ విత్తనాలే వేశాను. ఇగోండి ఇటు ఇక్కడ ఒక మడిలా ఉంది కదా, ఇది సేమబంతి. లాస్ట్ ఇయర్ మొక్క అలా ఉండిపోయి చాలా మొక్కలు. ఇగోండి ఇక్కడ చూసారా, ఇది లాస్ట్ ఇయర్వే. చిన్న కొమ్మలు నాటిస్తే అయిపోతుంటాయి ఇవైతే మాత్రం, బంతి అయినా చామంతి అయినా. ఇది షుగర్ పళ్ళు అంటారండి అండి. ఒకసారి తిన్నాను, తీగ ఉంది, కొంచెం పెద్ద మొక్కలే అవుతాయంట. ఇగోండి చిన్న చిన్న పిందెలు ఉన్నాయి, ఇవి బాగా పెరుగుతుందంట మొక్క మాత్రం. ఇక్కడ జామ ఉంది, ఇగోండి అది జామ మొక్క. ఇవి కూడా పడి లేచినవి. ఇక్కడ మందార కొమ్మ నాటాను, ఎరుపు రెక్క మందార. ఇదిగోండి జామ పెద్ద మొక్క అయింది. ఎక్కువ పడిలేచిన జామ మొక్కలే ఒక 2-3 కొనుంటాను అంతే, మరి అన్నీ పడినవే.
ఇదిగోండి, ఇవి పసుపు వాడంబరాల కొమ్మలే. ఇదంతా కూడా నాటాను. ఒకే మొక్క ఉంది, దాని కొమ్మలే ఇవన్నీ. చామంతి, తెలుపు చామంతి ఇచ్చారు, ఈరోజే నాటాను ఇంకాను. ఇగోండి ఇక్కడ కూడా చూసారా, ఇవి పసుపు వాడంబరాలే. చాలా ఎక్కువ ఉంటాయి, ఎక్కడ చూసినా ఇవే ఉంటాయండి. ఇగోండి ఇటు మడికి వస్తే ఇది మారేడు, ఇది తీసేద్దాం అనుకుంటున్నాను. ఇగోండి ఇక్కడ మల్లి ఉంది, మల్లి మొక్క. ఇది పసుపు. ఇవన్నీ మళ్ళీ పసుపు వాడంబరాల కొమ్మలే. ఇగోండి కొమ్మలు, ఇలా ఈ మడంతా పసుపు వాడంబరాల కొమ్మలే వేశాను. ఇటువైపు బాగా పెరిగాయి. ఇంకా ఇక్కడ చూడండి, ఇదిగోండి చిన్న బొప్పాయి మొక్కలే, కాయలు చూడండి ఎంత బాగున్నాయో. మన చేతికి అంటే నిల్చునే హైట్ కూడా ఇలాగ తీసుకోవచ్చు. ఇదిగోండి అంతే, తక్కువ హైట్లోనే కాయలు వచ్చేస్తున్నాయి చూడండి. ఎంతే ఉంది మొక్క మాత్రం. అలా వెళ్దామండి. ఆ వెనక వైపు కూడా ఉన్నాయి. ఇక్కడ దొండపాదు ఉంది, పిందెలయ్యాయి. అసలు నేను సరిగ్గా ఈ కాయలు అయితే తీయటం లేదు, ఈ మధ్యనంత ఇటు రాలేదు, పాములు ఉంటాయని భయపడి. ఇప్పుడు కొంచెం వస్తుందని కలుపు మొక్కలు తీసాం కదా, రావటానికి అవుతుంది. ఇది ఎరుపు రెక్క మందారమే, ఇది కూడా కొమ్మే నాటానండి. మన మందారాలు కొత్తవి ఏం కొనలేదు కానీ ఉన్న వరకే కొమ్మలే ఎక్కువ నాటాను. ఇది మారేడే, పెన్షన్కి అయిపోతుందని ఇక్కడ ఉంచేసాను ఇలాగా. కొండి, ఇది ఒక బొప్పాయి మొక్క. అది బొప్పాయి చూడండి ఎంత చిన్న మొక్క ఉందో. ఇగోండి దానికంటే ఇంకా చిన్నది ఉంది ఇది. ఈ హైట్లోనే మనకి ఇంకా ఒంగోని తీసుకోవచ్చు ఇలాగ. ఇక్కడ వరకు అయితే ఇవేనండి. ఇక్కడ మందార కొమ్మలు అన్నాను కదా, చూపిస్తాను, ఇక్కడ ఎక్కడ ఉంటాయి. ఇదిగోండి చూసారా చిన్న కొమ్మలు. ఇవే కొద్ది రోజులైతే బాగా అయిపోతాయి, పెన్షన్కి అవుతాయని ఈ లైన్ అంతా వేశాను. చూసారు కదండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.